అయినా నువ్వేంట్రా అమెరికా వెళ్ళిపోయి బిజినెస్ సెటిల్ అయిపోతున్నాను అని అన్ని ఏర్పాట్లు చేసుకున్నావు, సడన్గా ఇదేంటి? రేయ్ కొర్రవెదవా, అసలు పాలిటిక్స్ అంటే నీకేం తెలుసురా? ఆ ధనుగాడు అసలే తిక్క సన్నాసి, నేను చంపేస్తాను చంపేస్తాడు రా. ఇప్పుడు వాడికేం సమాధానం చెప్తావు? చెప్పరా, చెప్పు. ఎప్పటికి వాడు ఇండివిజువల్గా డిసిషన్ తీసేసుకోవడమే. రాజమ్మా, తెల్లారితే పార్టీ మీటింగు. ఆ ధనుగాన్ని యునానిమస్గా చీఫ్ మినిస్టర్ చేయడానికి అన్ని ఏర్పాట్లు జరిగిపోయినాయి. అండ్ నా సీట్లో కూర్చోబెట్టి మన ఊరు వెళ్ళిపోదామని నేను డిసైడ్ అయిపోయాను. ఇదిగో ఈ పరిస్థితుల్లో చాలా కష్టం అమ్మా, నా చేయి దాటిపోయింది, వదిలే.
మీ చేతుల్లో పని అయితే చేసేవాళ్ళ?
చేయగలిగే పని అయితే నేను ఎందుకు చేయనమ్మా, పైగా మాటిస్తుని చెప్పాను కదా. కష్టం అమ్మా, నా చేతుల్లో ఏం లేదు.
మీ గ్రూప్ ఎమ్మెల్యేస్ని ఓట్ చేయొద్దని చెప్పండి. మీరు మాత్రం న్యూట్రల్గా ఉండండి పెద్దనాన్న.
అవతల యునానిమస్కే ఏర్పాట్లు జరుగుతున్నాయిరా అంటే అసలు ఓటింగ్ సమస్య ఎక్కడి నుంచి వస్తారా?
ఒకవేళ వస్తే?
వస్తే ఏంట్రా? అర్థమైందిరా, అర్థమైంది. ఎందుకు చేశావురా, ఎందుకు చేశావు?
పెద్దనాన్న, ఈ రాష్ట్ర ప్రజలకి ధనుగాడిని సీఎంగా చూసే దౌర్భాగ్యం పట్టకూడదు.
అందుకని ఇలా ఎందుకు చేయాలి?
ఇలానే చేయాలి, ఇప్పుడే జరగాలి పెద్దనాన్న. ఇది నాకున్న ఒకే ఒక్క ఛాన్స్. మాటిచ్చారు, నిలబెట్టుకోండి.
ధనుంజయే కాబోయే సీఎం అన్న విషయం దాదాపు ఖరారైన నేపథ్యంలో పీపుల్స్ పార్టీ కార్యాలయం సీఎం ధనుంజయ్ జిందాబాద్ అన్న నినాదాలతో హోరెత్తిపోతోంది. ధనుంజయ్ని సీఎంగా పార్టీ అధ్యక్షుడు మహాదేవయ్య మరికొద్దిసేపట్లో అధికారికంగా ప్రకటించనున్నారు.
ఇప్పుడు మన ఎజెండాలోని తర్వాత అంశం మన పార్టీ నాయకుణ్ణి, అదే కాబోయే సీఎంను ఎన్నుకోవడం. అది ఏకగ్రీవంగా మన పార్టీ అభ్యర్థి ధనుంజయ.
ఏకగ్రీవంగా ఎన్నుకోవడం ఏమిటి సార్?
ఏయ్, తాగొచ్చారా మీటింగ్కి? తాగి మీటింగులు పెట్టే సంస్కృతి మాకు లేదు ధనంజయ్ గారు.
కొంచెం మర్యాదగా మాట్లాడండి ధనంజయ్ గారు.
ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇంకో క్యాండిడేట్ ఎవరున్నారు?
మనం అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? మన నాయకుడికి మనం ఇచ్చే గౌరవం ఇదా? వీల్లేదు సార్. ఇప్పటి వరకు సంజీవయ్య గారే మా సీఎం, ఆయన తర్వాత ఆయన కొడుకు అర్జున ప్రసాదే మా సీఎం.
సీఎం అర్జున్ ప్రసాద్ జిందాబాద్.
CM Arjun Prasad, CM Arjun Prasad.
ఏం మాట్లాడుతున్నారు? బుద్ధి జ్ఞానం ఉందా? నోటికి వాస్తావు.
జిందాబాద్ జిందాబాద్.
కూర్చోండి రా, కూర్చోండి, కూర్చోండి రా.
ఏయ్ ఆపండి, ఆపండి,
కూర్చోండి రా. ఇదేమన్నా మీటింగ్ అనుకుంటున్నారా, చేపల మార్కెట్ అనుకుంటున్నారా?
గొడవ కాదండి, మాకు ఎలక్షన్ కావాలి. అర్జున్ ప్రసాద్ సీఎం కావాలి. సీఎం అర్జున్ ప్రసాద్.
అవునండి, మాకు ఎలక్షన్స్ కావాలి. అర్జున్ గారే పోటీ చేయాలి.
సంజీవి గారు దేవుడు సార్, ఆయన మీకు తమ్ముడు. ఈ ధనంజయ్కి చిన్నాన్న. ఈయన గారు 18 ఏళ్లకే మర్డర్ చేసి జైల్లో కూర్చుంటే బయటకు తీసుకొచ్చి పదవి ఇచ్చారు, మర్చిపోయారా?
మాకు ఆయన దేవుడు సార్. మేము బతికుండగా ఈ అన్యాయాన్ని మేము సహించలేము.
ఎలక్షన్స్ జరగకపోతే మేమందరం రాజీనామా చేస్తాం. అప్పుడు ఆ మునిస్వామి సీఎం అయి కూర్చుంటాడు.
ఏంట్రా నాటకాలు ఆడుతున్నావు? నీకెంత కావాలో వచ్చి పట్టుకెళ్ళు.
డబ్బుల గురించి మాట్లాడకండి సార్, మాకందరికీ నవ్వు వస్తుంది.
ఏం మాట్లాడుతున్నారు?
ఇక మన పదవులకి ఏం డోకా లేదు.
ఎందుకు అనవసరంగా గోల్ చేస్తారు? ఎందుకు అరుస్తారు? ఎందుకు ఊరినే కేకలు పెడతారు? పిచ్చి కింద అర్జున్ గారు సీఎం అంటే బచ్చగాడు. మీకు కావాల్సితే పిలిపిస్తాను, మాట్లాడండి.
పిలిపించండి.
పిలిపిస్తున్నాం.
పిలిపిస్తున్నాం.
రేపా మాప అమెరికా వెళ్ళిపోయాడు. ఆడికి రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదు. అయినా మేమంతా ఒకటి. ఇది మా కుటుంబానికి సంబంధించిన విషయం. మీరు ఎందుకు మధ్యలో రాజకీయాలు పెడతారు?
ఒకసారి పిలిపించండి.
పిలిపించి మాయా రెచ్చిపోయే వీళ్ళందరికీ వాడే సమాధానం చెప్తాడు. రేపు ఈ స్టేట్కి నేనే కాబోయే సీఎం అని వాడిని చెప్పిస్తాను.
3000 ఉన్నాయి. ఇదిగో.
ఏంటి?
ఏ లోపల ఏం జరుగుతుందో చెప్పు.
నేను చెప్పినట్టు ఎవరికి చెప్పొద్దండి.
పర్వాలేదు చెప్పు.
లోపల గలాట జరుగుతుంది.
ఏ flashing news, Arjun Prasad's background immediately.
ముందు నుంచి అనుకుంటున్నట్టుగా సంజీవయ్య గారి రాజకీయ వారసుడు కాబోయే ముఖ్యమంత్రి ధనుంజయ అవుతాడని అటు రాజకీయ వర్గాలు, ప్రజలు, ఇటు మీడియా కూడా ముందు నుంచి అనుకుంటూ వస్తోంది. కానీ అనుకోని సంఘటనల నేపథ్యంలో అనూహ్యంగా ఒక కొత్త వ్యక్తి పేరు తెరపైకొచ్చింది. ఆ కొత్త వ్యక్తి కూడా ఏ డిప్యూటీ సీఎంఓ, హోమ్ మినిస్టర్ అయితే ఏమో అనుకోవచ్చు, కానీ ఆ కొత్త వ్యక్తి సంజీవయ్య గారి కుమారుడు, ఎటువంటి రాజకీయ అనుభవం లేనటువంటి అర్జున్ ప్రసాద్.
తమ్ముడు పిలిపించమన్నారు కదా, చెప్పు అర్జున్. రేపు ఈ స్టేట్ కాబోయే సీఎం ఈ ధనుంజయ సంగతి చెప్పు. అర్థమయ్యేలా చెప్పు వీళ్ళందరికీ. వెళ్ళు.
అర్జున్ ప్రసాద్
అర్జున్ ప్రసాద్ జిందాబాద్. అర్జున్ ప్రసాద్ జిందాబాద్.
Dhananjay down down. Dhananjay down down. Dhananjay down down.
నాకన్నా, మా అమ్మ కన్నా, కుటుంబానికన్నా ఎక్కువగా పార్టీని ప్రేమించే వ్యక్తి సంజీవయ్య గారు. ఎన్నో ఆటుపోట్లు తిని 13 ఏళ్లగా పార్టీని గెలిపిస్తూ మీ అందరికీ ఆశ్రయం ఇచ్చిన వ్యక్తి ఆయన. మీలో ఎందరికో రాజకీయ ఓనమాలు దిద్ది పేరిచ్చి పదవినిచ్చి కాపు కాసిన వ్యక్తి సంజీవయ్య గారు. అలాంటి వ్యక్తికి మీరు చూపించే గౌరవం ఇదా? పోయి 10 రోజులైనా కాలేదు, అప్పుడే పార్టీలో కుమ్ములాట్లు, గొడవలు. ఇదేనా మీరు ఆయన పట్ల చూపించే కృతజ్ఞత? ఆయన ఆశయాలు, కోరికలు తీర్చాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా?
సంజీవయ్య అమర్ రహే, అమర్ రహే.
నేను ఈ ప్రపంచంలో అందరికన్నా ఎక్కువగా ప్రేమించిన వ్యక్తులిద్దరు, మా అమ్మ, మా నాన్న. వాళ్ళిద్దరు కోరిన ఒకే కోరిక, జన్మనిచ్చిన తర్వాత మా అమ్మ కోరిన మొదటి కోరిక, మా నాన్న సంజీవయ్య గారి ఆఖరి కోరిక, నేను సీఎం అవ్వాలని.
CM Arjun Prasad.
Sanjeevaiah గారు మీకోసం ప్రాణాలు అర్పించిన మీ నేత, అతి కిరాతకంగా చంపబడిన నా తండ్రి. ఇలాంటి వ్యక్తి ఆఖరి కోరిక తీర్చాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా అన్న నిర్ణయం మీరు తీసుకోండి. నాకుంది కాబట్టి నేను సీఎంగా పోటీ చేస్తాను. ఆయన కోసం, ఆయన్ని ప్రేమించే మీకోసం రాజకీయాల్లో అక్షరాలు దిద్దుతాను. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నేను సీఎంగా పోటీ చేస్తాను.
ముఖ్యమంత్రి బరిలో అర్జున్ ప్రసాద్ సీఎం కావడం ఖాయమని అందరూ భావించిన ధనుంజయ్కి షాక్ తగిలింది. ఆఖరి నిమిషంలో దివంగత ముఖ్యమంత్రి సంజీవయ్య కుమారుడైన అర్జున్ ప్రసాద్.
అర్జున్ ప్రసాద్, అర్జున్ ప్రసాద్, అర్జున్ ప్రసాద్. గంట క్రితం దాకా ఎవరికీ తెలియని, ఎవరూ ఊహించని ఈ పేరు ఈ రోజు రాష్ట్రమంతటా మారుమోగిపోతోంది.
ఇక దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి దామోదర్ని అడిగి తెలుసుకుందాం.
యా రాజు, నా అభిప్రాయం అయితే Arjun Prasad is the right person for the CM post. ఏమంటావు రామ్?
అసలు ఏం చూసి చెప్తున్నావు రాణి నువ్వు అర్జున్ ప్రసాద్ సీఎం అవుతాడని?
ఏముండాలి రామ్, 28 ఏళ్ల వయస్సు, 25 ఏళ్లకే అమెరికా హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి PhD పట్టా పొందాడు. ఇక ఇప్పుడు చూసుకుంటే ఫార్చ్యూన్ 500 కంపెనీకి CEOగా చేస్తున్నాడు. అన్నిటికంటే మించి సంజీవయ్య గారి కుమారుడు, అదే పెద్ద క్వాలిటీ.
ఇతను నిజాం కాలేజీలో డిగ్రీ చేశాడు. అఫ్కోర్స్ అది పూర్తి కాలేదనుకో. 21 ఏళ్లకే People's Party youth wing president అయిపోయాడు. 26 ఏళ్లకే ఏకంగా సమాచార శాఖ మంత్రి కూడా అయిపోయాడు.
అఫ్కోర్స్ 18 ఏళ్లకే అతనిపైన మర్డర్ కేసులున్నాయి, అనేక స్కామ్లలో కూడా ఇరుక్కున్నాడు.
అంటే స్కామ్లో మర్డర్లు మానభంగాలు చేయని ఒక్క పొలిటీషియన్ చూపించు.
అంటే నువ్వు అదంతా కరెక్ట్ అంటావా?
అసలు ఈ గొడవ ఎందుకు రాని? ఎవరు లేకుండా గవర్నర్ రూల్ పెట్టడం బెస్ట్ అనేది నా అభిప్రాయం.
నీ అభిప్రాయం గవర్నర్ రూల్ అయితే నా అభిప్రాయం అర్జున్ ప్రసాద్ సీఎం అయితే బెస్ట్.
ఈ పార్టీ ఉద్భవించిన 25 సంవత్సరాల్లో ఈరోజు మొదటిసారిగా మా పార్టీ అధ్యక్షుణ్ణి ఓటింగ్ పద్ధతిలో ఎన్నుకోవడం జరిగింది. మా పార్టీ లీడరు, ఈ రాష్ట్రానికి కాబోయే కొత్త ముఖ్యమంత్రి డాక్టర్ అర్జున్ ప్రసాద్.